సైకో స్టార్ జగన్ రెడ్డి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి నేటి వరకు అక్షరాల 1,72,000 కోట్ల రూపాయల పెట్టుబడిని మన రాష్ట్రం నుంచి తరిమేశాడు. ఇది రివర్స్ గేర్ ప్రభుత్వం కదండి, అన్ని రివర్సే. ప్రతి రాష్ట్రం సాధారణంగా దేశంలో ఇదిగో ఈ సంవత్సరం మా రాష్ట్రానికి ఇన్ని వేల కోట్ల రూపాయల పెట్టుబడి తీసుకొచ్చామని గర్వంగా చెప్పుకుంటారు. కానీ మన దౌర్భాగ్యం ఈ సైకో స్టార్ దెబ్బకి మా రాష్ట్రం నుంచి ఇన్ని వేల కోట్ల రూపాయల పెట్టుబడులు వెనక్కి వెళ్ళిపోయాయని చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున ఎంతో శ్రమించి ఎన్నో పరిశ్రమలు మన రాష్ట్రానికి తీసుకొచ్చారు. ఉదాహరణకి వెనుకబడినటువంటి ప్రకాశం జిల్లాలో ఏషియాలోనే అతిపెద్దదైనటువంటి పేపర్ పరిశ్రమ ఏషియన్ పేపర్ అండ్ పల్ప్ని ప్రకాశం జిల్లాకు తీసుకొచ్చారు, 24,000 కోట్ల రూపాయల పెట్టుబడి. ఇవాళ వాళ్ళు వెనక్కి వెళ్ళిపోయారు. ఈ సైకో స్టార్ దెబ్బకి భయపడి ఆయన దెబ్బ తట్టుకోలేక వాళ్ళు పారిపోయారు. విశాఖపట్నం నుంచి లులు పరిశ్రమను వెనక్కి వెళ్ళిపోయింది, అనంతపురం నుంచి జాకీ వెళ్ళిపోయింది, అదాని డేటా సెంటర్ వెళ్ళిపోయింది. అత్యంత బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే అమర్ రాజా బ్యాటరీస్ కూడా నిన్నగాక మొన్న 9,500 కోట్ల రూపాయల పెట్టుబడి తెలంగాణలో పెట్టారు. ఇక్కడ అందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే అమర్ రాజా బ్యాటరీస్ని 1985లో స్థాపించిన దగ్గర నుంచి నేటి వరకు వాళ్ళు ప్రతి పైసా గల్లా రామచంద్ర నాయుడు గారు చిత్తూరు జిల్లాలో పెట్టారు, ఆంధ్రప్రదేశ్లో పెట్టారు. దేనికి? నేను పుట్టి పెరిగినటువంటి గడ్డకి నేను ఎంతో కొంత తిరిగి ఇవ్వాలి, ఈ ప్రాంతాన్ని బాగు చేయాలి, ఇక్కడ ఉన్నటువంటి వారికి ఉపాధి ఇవ్వాలని చెప్పి ఒక మంచి భావజాలంతో గల్లా రామచంద్ర నాయుడు గారు ప్రతి పైసా ఇవాళ చిత్తూరు జిల్లాలో ఆంధ్రప్రదేశ్లో పెడితే ఇవాళ ఆయనకు చెందినటువంటి పరిశ్రమ అమర్ రాజా తెలంగాణకు వెళ్ళిపోయింది. 9,500 కోట్ల రూపాయలు పెట్టుబడి, కొన్ని వేల ఉద్యోగాలు. ఇవాళ అమర్ రాజా బ్యాటరీస్ చిత్తూరు జిల్లాలో 16,000 మందికి ఉపాధి కల్పిస్తూ ఉన్నారు. 80% గ్రామీణ ప్రాంతానికి చెందినటువంటి వారికి ఉపాధి కల్పిస్తూ ఉన్నారు. $1.2 బిలియన్ రెవెన్యూ. అటువంటి పరిశ్రమని ఈ సైకో తోలేశాడు. పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళని వాళ్ళ మీదకు పంపించి వాళ్ళని హెరాస్ చేసి కేవలం గల్లా జయదేవ్ గారు టీడీపీ ఎంపీ లోక్సభలో బలంగా తన గల్లాను వినిపిస్తున్నారు కాబట్టి వాళ్ళపైన కక్ష సాధింపు చర్యలు చేపట్టాలి, వాళ్ళని దోలేయాలి, వాళ్ళ నోళ్లు మోయించాలి. అందుకని పొల్యూషన్ కంట్రోల్ బోర్డుతో తప్పుడు కేసులు పెట్టి వాళ్ళని హెరాస్ చేసి తరిమేశారు. ఇవాళ పొల్యూషన్ గురించి మాట్లాడేటటువంటి ముఖ్యమంత్రి పులివెందుల్లో యురేనియం కార్పొరేషన్ పొల్యూషన్ కనపడట్లేదా? ఇవాళ పులివెందుల్లో ఉన్నటువంటి తుమ్మలపల్లి గ్రామం వేముల మండలంలో ఇవాళ జరుగుతున్నది ఏంటి జగన్ రెడ్డి? అక్కడ ఎంతమంది అనారోగ్యం పాలవుతున్నారు యురేనియం కార్పొరేషన్ వారి తవ్వకాల వల్ల? అది కనపడదు మీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు, కేవలం అమర్ రాజానే కనపడుతుంది. కాబట్టి ఇవాళ జగన్ రెడ్డి యొక్క సైకోతనం వల్ల ఎన్ని పరిశ్రమలు వెనక్కి వెళ్ళిపోతున్నాయి, దానివల్ల రాష్ట్రం ఎంత నష్టపోతుంది, మన ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగ యువత ఎంత నష్టపోతున్నారు, ఎన్ని ఉద్యోగాలు కోల్పోతున్నారు. ఇవాళ ఇవన్నీ గమనించిన తర్వాత మరీ ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువత అంతా కూడా IdhemKarmaManaRashtraniki అని చెప్పి వాళ్ళు వేదనకు గురవుతున్నారు.